అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో పట్టుకున్నటువంటి ట్యాంకర్లు కాదు, చంద్రబాబు పట్టుకున్నటువంటి ట్యాంకర్లలో ఆవు కొవ్వు కలిపినారు అన్నటువంటి మాట అది. అంటే పట్టుకున్నది వాళ్ళే కదా. సరే, అదే చంద్రబాబు ఆ మాట అన్న తర్వాత దేశమంతా కూడా పెద్ద చర్చ అయింది. సుప్రీంకోర్టే, ప్రధాన న్యాయమూర్తి, ముఖ్యమంత్రి గారు మీరు ఈ రకంగా మాట్లాడటం మంచిదా, పద్ధత? కనుక మేము దీన్ని బాధ్యత తీసుకుంటున్నాము, సిబిఐతో సిట్ను ఎంక్వైరీ చేపిస్తాము, రాష్ట్రంలో మీరు కూడా ఇద్దరు మీ అధికారులను పెట్టుకోండి, సిబిఐ ఒక ముగ్గురు అధికారులు. రోజు మీరు పత్రికలు అందరూ చదివిన వాళ్ళే కదా, రోజు జగన్మోహన్ రెడ్డి అందులో ఆవు కొవ్వు కలిపినాడు, పంది కొవ్వు కలిపినాడు, చేప నూనె కలిపినాడు అనే మాటలే వచ్చినాయి. రోజు అవే మాటలే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ మీకు అందరికీ తెలుసు. నేను ఎందుకు ఈ ఒక్క విషయాన్ని మాత్రమే మాట్లాడుతున్నానంటే, మన మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమి చేయలేక ఆత్మరక్షణలో పడిపోయినటువంటి చంద్రబాబు నాయుడు ఇక దిక్కుతోచక ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే పరిస్థితులలో లేకపోయిన కారణంగా ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి వచ్చింది. కనుక మనల్ని ప్రతిఘటించేటువంటి నాయకుడు ఒక్కడే ఒక్కడు ఈ రాష్ట్రంలో, ఆ ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. కనుక మతం పేరుతో దెబ్బతీయాల జగన్మోహన్ రెడ్డిని, ఇతను హిందూ వ్యతిరేకి అనే ముద్ర వేసి మనల్ని రాజకీయంగా వెలియటానికి ప్రయత్నం ప్రారంభించాడు. అది కూడా మొన్ననే మాట్లాడినాడు. మొన్న ఆయన, పవన్ కళ్యాణ్, ఆ బీజేపీ అధ్యక్షులు ముగ్గురు కలిసి ఒకటే మాట, ఇది ఆర్థిక పరమైనటువంటి విషయం కాదు లడ్డులో, ఇది కేవలం దేవుడిని ఉద్దేశపూర్వకంగా ద్రోహం చేయటమే, హిందువుల మీద దాడి చేయటమే, హిందూ వ్యతిరేకత ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తున్నారు అని మాట్లాడాడు. కానీ సిట్ ఏ నివేదిక ఇచ్చింది సంవత్సరం పాటు? తన నివేదికలో ఎక్కడ ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలవలేదు అని స్పష్టంగా కోర్టుకు చెప్పింది. అలాగే ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పింది? ఏదైతే జరిగిందో తప్పు, ఆ తప్పుకు ఎవ్వరూ రాజకీయ నాయకులు బాధ్యులు కారు. చాలా ముఖ్యమైనటువంటి మాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, నేను కానీ, మా పాలక మండళ్ళు కానీ ఎవ్వరూ కూడా బాధ్యులు కారు. ఒకటి, ఆవు కొవ్వు కలపలా, రెండు, రాజకీయ నాయకులకు సంబంధంలా, మూడు, మరో ముఖ్యమైన విషయం ఏం చెప్పింది, టీటీడీలో ఉన్నటువంటి కొద్దిమంది అధికారులు సరఫరా చేసినటువంటి నెయ్యి సరఫరా చేసినటువంటి ఆ పాల ఉత్పత్తిదారులు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్, వీళ్ళు ముగ్గురు కుమ్మక్కై లాలూచి పడి చేసినటువంటి తప్పు ఇది అని చెప్పింది. చెప్పుతూనే ఏం చెప్పింది, ఇంకా ముఖ్యమైనటువంటి
ఎంత బాగా రాశారంటే న్యూస్, కలెక్టర్ గారు కాపాడండి, గంగవరంలో ముప్పై కోట్ల విలువైన భూమిని కబ్జా, వైకాపా తెదేపా నాయకులు కుమ్మక్కు వంగపొలంలోకి భూమి కబ్జా చేసి లేఅవుట్ ఏర్పాటు చేసినటువంటి ఇద్దరు మండల నాయకులు హస్తం ఏమాత్రం పట్టించుకొని రెవెన్యూ నాయ అధికారులు అని రాశారు. అంటే నీ అన్న కొడుకో నీ తమ్ముడు కొడుకో అందరూ కలిసే కదా ఈ కబ్జా ముప్పై కోట్లు కబ్జా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నా, వాళ్ళు మీకు ఎర్రేసి ఎండ కొట్టుకొని పోతారు. వాళ్ళ దగ్గర ఎవరు కలిసినా ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీకు అందరికీ ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, తెలుగుదేశం వాళ్ళతో కలిసి ఏ తప్పుడు కార్యక్రమాలు కానీ డబ్బులు కక్కుర్తి పడి ఏ తప్పు చేసినా ఖచ్చితంగా ఈ రోజు ఈ రోజు వాడు కాపాడొచ్చామో నిన్నే, రేపు మన అధికారం సత్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం సత్యం. ఆ రోజు వాడు యానికి తిన్నోడు జైల్లో ఉన్న అర్థం ఉంటుంది, ఎర్ర తిన్నోడు కూడా మన దగ్గర జైల్లో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. వాడు మీకు ఎర్రేసి యానికి కొట్టుకోపోతాడు, ఖచ్చితంగా వాడితో పాటు నువ్వు కూడా జైల్లో ఉండాల్సింది తప్పదు. దీని మీద కూడా సమగ్రత విచారణ జరగాలి. కలెక్టర్ గారికి నేనే అతి త్వరలో ఇస్తా, కోర్టు చేస్తా, మీడియా సోదరులందరికీ మీకు కూడా ఓ పేపర్ ఇస్తా. దయచేసి దీన్ని మీరు ఈ భూమి దగ్గరకు పోయి మీడియా సోదరులందరూ కూడా పరిశీలించి ఎన్నో సంవత్సరాలుగా వంగ పండుగ ఉండింది. అదేవిధంగా వాల్మీకి మేము గుడి కట్టుకోవాలని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను అడిగారు పాపం. నేను అప్పటికే చెప్పాను, గుడి కట్టుకోండి, పర్మిషన్ మీరు పెంచాలంటే ఇక్కడ అంతా అవును, మీరు గుడి కావాలని కట్టుకోండి అని చెప్పి అప్పుడు. ఎందుకంటే గవర్నమెంట్ పోయి రావాలా అని. ఎలా అంటే మీరు చాలా సీనియర్లు కదా, ఏం పేపర్లు కావాలన్నా మార్చేసారు చూడు అంత తొందరగా మార్చేసి కాంపౌండ్ వేసి, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద రాశారంట ఆ భూమిని. అంటే మనం ఎవరు అడుక్కుంటా ఉంటాం కదా రేపు.
ఎంత తెలివిగా చేశారు చూడండి మీరంతా కూడా. కాబట్టి వాళ్ళు మోసపూరితమైనటువంటి ఆలోచనలకు మీరు ఎవరు బలి కావద్దండి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇప్పటికే లేట్ అయిపోయింది. అన్నగారు పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు. ఖచ్చితంగా అన్న మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ.